Polavaram ప్రాజెక్టుకు భారీగా గోదావరి వరద కొనసాగుతుంది. ఎగువ స్పిల్వే వద్ద నీటి మట్టం 32 మీటర్లు ఉండగా దిగువ స్పిల్వే వద్ద 23 మీటర్లుగా నమోదైంది. దీంతో అధికారులు 48 గేట్లు ఎత్తి 8,97,224 క్యూసెక్లు నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. గోదావరితో పాటు శబరి, ఇంద్రావతి ఇతర నదులు పొంగి గోదావరి పరివాహక ప్రాంతాలను చుట్టుముడుతున్నాయి. గోదావరితో పాటు ఏలూరు జిల్లాలోని ఏజెన్సీలో వర్షాలు కురుస్తున్నాయి. కుక్కనూరు, వేలేరుపాడు మండలాల్లో ముంపు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేశారు అధికారులు. ముందస్తుగా కొందరిని ఖాళీ చేస్తున్నారు. గుండేటి వాగు, పెద్దవాగులు పొంగి ప్రవహిస్తున్నాయి. గుమ్మెగూడెంలో 218 కుటుంబాలను R&B కాలనీలకు ఏర్పాటు చేశారు. పునరావాస కేంద్రంకు తరలించేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు అధికారులు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు. భార్గవ్, చెప్పండి.
వరలక్ష్మి, అటు ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి ఏజెన్సీ ప్రాంతాల్లో పెద్ద ఎత్తున కూడా గోదావరి వరదతో పాటు వర్షాల ప్రభావంతో వాగులు వంకలు కూడా పొంగి ప్రవహిస్తున్నాయి. ప్రస్తుతం ఏజెన్సీలో విలీన మండలాలు ఏవైతే ఉన్నాయో కుక్కునూరు, వేలేరుపాడు మండలాలపై అలాగే బుట్టాయిగూడెం మండలంలో కూడా ఈ వరద ప్రభావం అనేది కూడా పోటెత్తుతుంది. ప్రస్తుతం గ్రామాలను చుట్టుముడుతూ కాజ్వేలపైకి వరద నీరు అనేది కూడా చేరుకుంటున్న నేపథ్యంలో పలు గ్రామాలకు రాకపోకలు కూడా నిలిచిపోయాయి. ప్రధానంగా కుక్కునూరు నుంచి ఆ దాచారం వెళ్ళేటువంటి ప్రధాన రహదారిపై ఆ రోడ్డుకు గండిపడి అక్కడ వరద నీరు అనేది కూడా రోడ్డుపై నుంచి ప్రవహిస్తున్న నేపథ్యంలో అక్కడ కూడా దాదాపు 10 గ్రామాల వరకు కూడా రాకపోకలు స్తంభించి, అలాగే వేలేరుపాడు నుండి రుద్రమకోట వెళ్ళేటువంటి ఆ ప్రధాన రహదారిపై కాజ్వేకి కూడా నీరు చేరడంతో అక్కడ రాకపోకలు కూడా నిలిచిపోయాయి. దీంతో రుద్రమకోట అక్కడ లోపల ఉన్నటువంటి ఇంకా ఆ ఏజెన్సీలో ఉన్నటువంటి దాదాపు 6 గ్రామాలు కూడా బాహ్య ప్రపంచంతో సంబంధాలు తెగిపోయాయని కూడా చెప్పుకోవచ్చు. ఈ తరుణంలో గోదావరికి మరింత వరద వస్తున్న నేపథ్యంలో ప్రస్తుతం polavaram project వద్దకు దాదాపు 9 లక్షల క్యూసెక్కుల నీరు కూడా వస్తుంది. ప్రాజెక్టు నుంచి దాదాపు 9 లక్షల క్యూసెక్కులను అన్ని గేట్లను కూడా ఎత్తివేసి దిగువకు కూడా విడుదల చేస్తున్నారు. అయితే కాపర్ డ్యాము ప్రభావంతో బ్యాక్ వాటర్ అంతా కూడా వెనుకకు వెళ్లి అక్కడ ఉన్నటువంటి గ్రామాలను ముంచెత్తున్న నేపథ్యంలో ఇంకా వరద పెరిగితే కనుక ఖచ్చితంగా ఊళ్ళలో కూడా ఈ నీరు వచ్చేటువంటి అవకాశం ఉందనేటువంటి హెచ్చరికల నేపథ్యంలో జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి కూడా యంత్రాంగాన్ని అప్రమత్తం చేశారు. ఎక్కడెక్కడైతే ముంపు గ్రామాలు ఉన్నాయో ఆ గ్రామాలను ఖాళీ చేయించి ట్రాక్టర్లపై అలాగే పడవల సహాయంతో కూడా ప్రస్తుతం R&R కాలనీలు ఎక్కడైతే ఉన్నాయో నిర్మించి గట్ల పైన అక్కడ ఉన్నటువంటి పునరావాస కేంద్రాలకు కూడా తరలిస్తున్నారు. తాత్కాలికంగా ఏర్పాటు చేసినటువంటి పునరావాస కేంద్రాల్లో ఇప్పటికే నిత్యావసర సరుకులను, ఆహార సౌకర్యాలను కూడా ముందస్తుగా తరలించడంతో ఒకవేళ గోదావరి పెరిగినా సరే అందరినీ కూడా సురక్షితంగా తరలించేందుకు సిద్ధంగా ఉన్నామంటూ కూడా చెప్తున్నారు. అయితే గత జూను నెల 20 తారీఖున గోదావరి పెద్ద ఎత్తున కూడా వచ్చింది. దాదాపు 13 నుంచి 15 లక్షల క్యూసెక్ల వరద వచ్చిన నేపథ్యంలో అప్పుడు కూడా ముంపుకు గురయ్యారు. అందరూ కూడా కట్టుబట్టలతో బయటకు వచ్చారు. ఇప్పుడు మరోసారి వరద అనేది కూడా వస్తున్న నేపథ్యంలో పోలవరం నిర్వాసితుల పరిస్థితి ప్రతి ఏడు లాగానే ఈ ఏడు కూడా రోడ్డును పడాల్సినటువంటి పరిస్థితి కూడా వచ్చింది. తమ ఇళ్లను వదిలి ప్రస్తుతం బయటకు వస్తున్నారు. దాచారం నుంచి ట్రాక్టర్లలో కూడా వారందరూ బయటకు వస్తున్న పరిస్థితి ఉంది. గొమ్ముగూడెం నుంచి కూడా దాదాపు 218 కుటుంబాలను కూడా దాచారం R&R కాలనీకి కూడా తరలించారు. అయితే ఇంకా వరద పెరిగితే కనుక ఖచ్చితంగా అందరినీ కూడా తరలించేందుకు 10 మోటారు బోట్లు కూడా సిద్ధంగా ఉంచామని, 35 ట్రాక్టర్లు కూడా సిద్ధంగా ఉంచామంటూ కూడా యంత్రాంగం స్పష్టం చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ ఎగువ ఖమ్మం జిల్లా నుంచి కానీ వస్తున్నటువంటి గోదావరితో పాటు శబరి, ఇంద్రావతి వంటి ఉపనదులు కూడా ఉప్పొంగి ప్రవహిస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా మరొక 3 రోజుల పాటు కూడా వరదలు కొనసాగేటువంటి అవకాశం కూడా ఉంది. మళ్ళీ తుఫాను ప్రభావం పెరిగితే గనక అది అంతకంతకు పెరిగేటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి యంత్రాంగం అంతా కూడా అప్రమత్తంగా ఉన్నామంటూ జిల్లా అధికారులు అయితే స్పష్టం చేస్తున్నారు. వరలక్ష్మి.
Right Bhargav, thank you.